కావ్య లేకపోతే నేను లేను అంటూ నిఖిల్ కావ్యల మధ్యన ఉన్న ప్రేమ ఎలా విడిపోయిందని ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని పోస్ట్ చేశాడు నిఖిల్. ప్రస్తుతం నిఖిల్ షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. నిఖిల్ గత 7 సంవత్సరాలుగా కావ్యతో రిలేషన్షిప్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. గోరింటాకు అనే సీరియల్తో కావ్యతో ఏర్పడిన స్నేహం కాస్త ప్రేమగా మారింది. గత 7 సంవత్సరాలుగా కావ్యతో లవ్లో ఉన్నాడు నిఖిల్. అయితే రీసెంట్గా నిఖిల్ బిగ్ బాస్లో విన్ అయ్యాడు. దీంతో నిఖిల్కి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అయితే నిఖిల్ బిగ్ బాస్ తర్వాత కాస్త బిజీ బిజీగా అయిపోయాడు. అయితే నిఖిల్ కావ్యతో ముందులాగా తనతో ఉండడం లేదు అంటూ నిఖిల్తో గొడవ పడేది కావ్య. నువ్వు ముందులాగా నన్ను అసలు పట్టించుకోవడం లేదని అంటూ నిఖిల్తో ప్రతిసారి గొడవ పడుతూ ఉండేది కావ్య. దీంతో నిఖిల్ చేసేది ఏమీ లేక కాస్త సోషల్ మీడియాకి దూరంగా అలానే ఫ్యాన్స్కి దూరంగా ఉన్నాడు. అయితే కొన్ని రోజులుగా నిఖిల్ ఫ్యాన్స్ ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు నిఖిల్ని బిగ్ బాస్ తర్వాత చాలా మారిపోయావు అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెట్టడంతో దీంతో ఇటు కావ్య టార్చర్ తట్టుకోలేక కావ్యని దూరం పెట్టేశాడు నిఖిల్. ఇంకా కావ్య నిఖిల్ మీద కోపంతో ఇన్స్టాగ్రామ్లో నిఖిల్కి బ్రేకప్ చెప్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. నిఖిల్ కావ్య షేర్ చేసిన ఆ పోస్ట్పై ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేదు. ఇంకా ఫ్యాన్స్ అంతా నిఖిల్ కావ్య అయితే మా వల్ల మీ ఇద్దరు విడిపోయారు కదా అంటూ కామెంట్స్ రూపంలో అయితే తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే నిఖిల్ అయితే ఫ్యాన్స్కి ఏం చెప్పాలి, కావ్యకి ఏం చెప్పాలి, ఈ విధంగా చాలా ఎమోషనల్ అయిపోయాడు ఇంకా నిఖిల్.